దేవుని మహాకృప చేత దేవుడు మనందరినీ గడిచిన వారమంతా కాచి కాపాడి మరలా తన యొక్క గొప్ప సన్నిధిలో నిజమైన సంతోషము, సమాధానము మనం పొందుకునే ఈ యొక్క దేవుని సన్నిధిలో మనల్ని సమకూర్చిన రీతిని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. మరి మీ ముందు నన్ను సాక్షిగా నిలబెట్టిన దేవునికి ఎంతగానో స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ అందరి ప్రార్థనలు బట్టి మీకు ఎంతగానో కృతజ్ఞత తెలియజేస్తున్నానండి. ముందుగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మరి మిరకల్ ఫ్యామిలీ మీ సొంత కుమార్తెలాగా, సొంత చెల్లెలాగా, సొంత మనవరాళ్ళ బా లాగా భావించి నా కొరకు ఎంతగానో ప్రార్థించారు, మా బిడ్డ కొరకు ఎంతగానో ప్రార్థించారు. మరి సాక్షులుగా దేవుడు తన సన్నిధిలో మమ్మల్ని నిలబెట్టుకున్నాడు. మరి చక్కని మగబిడ్డను దేవుడు మాకు దయచేసి మమ్మల్ని ఆశీర్వదించాడు. మరి మీ అందరి ప్రార్థనల కొరకు మీకు ఎంతగానో thanks చెప్పుకుంటున్నాను, మిరకల్ ఫ్యామిలీ అందరికీ, ఆన్లైన్ ఫ్యామిలీ అంతటికీ. మరలా ఇంత త్వరగా నేను దేవుని సన్నిధిలో కనపట్టకు మనందరూ కలిసి దేవుని స్తుతించే భాగ్యాన్ని దేవుడు నాకు ఇచ్చినందుకు నేను ఎంతగానో స్తుతిస్తున్నాను. ఈ సమయంలో.